నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ, నిక్కచ్చి రాజకీయాలకి నిదర్శనంగా నిలుస్తున్నటువంటి అనిల్ కుమార్ గారు. ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ రాష్ట్రంలో ఎలా ఉందో, అలానే నెల్లూరు జిల్లా ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గంలో ఎలా ఉందో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బాగున్నాను సార్.
సార్, బాగున్నారా? సార్, ముందుగా తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర స్థాయిలో బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ అయినందుకు congratulations.
Thank you, thank you sir.
Sir, present May 13 ఎన్నికలు, ఇరు పార్టీల మధ్య హోరాహోరీ పోరు సాగుతూ ఉంది. నెల్లూరులో ఎలా ఉందంటారు? నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నెల్లూరు పార్లమెంట్లో.
నెల్లూరు పార్లమెంటు 2019కి 2024కి పూర్తి స్థాయిలో విరుద్ధంగా ఉంది. ఎందుకనంటే 19లో వాళ్ళు 10కి 10 గెలిచారు కదా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ 2024లో 10కి 10 గెలవబోతా ఉంది. ఎందుకనంటే అతని పాలన కానీ, అతను వ్యవహరించిన తీరు కానీ ఇవన్నీ పూర్తిగా గవర్నమెంట్ మీద వ్యతిరేకత వచ్చింది. జనాలు కూడా అతని యొక్క స్వభావం తెలుసుకున్నారు. కాబట్టి పూర్తిగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి పెద్ద మనుషులు కూడా ఆ పార్టీలో ఇమడలేక వచ్చేసారనంటే అతను ఏ విధంగా వ్యవహరించాడో వాళ్ళ పట్ల తెలుసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి 10కి 10 తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా.
సార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి పెద్దవారు కూడా బయటకు వచ్చారంటున్నారు. సో ఇంతకీ వేమిరెడ్డి దంపతుల రాక తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ని జిల్లా వ్యాప్తంగా బాగా పెంచిందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా 100కు 100% పెంచింది. ఎందుకనంటే వాళ్ళు రాజకీయాల్లో చేరి ఏదో లాభపడదామని వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం వచ్చింది కానే కాదు. వాళ్ళు పూర్తిగా రాజకీయాల్లో రాకముందు కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ చేస్తూ వచ్చి వాళ్ళు ఇప్పుడు రాజకీయాల్లో వస్తే ఎక్కువ సేవ చేసే అవకాశం కలగద్దనే ఉద్దేశంతో వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారే కానీ రాజకీయాల్లోకి వచ్చి సంపాదించాలనేది కాదు. కాబట్టి ఖచ్చితంగా మేలే జరగద్దు. మొత్తం జిల్లా వ్యాప్తంగా వాళ్ళ యొక్క ప్రభావం ఉంటుంది. వాళ్ళు అందరినీ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జిల్లాలో ఖచ్చితంగా వాళ్ళు రావడం మాకు మేలే జరగదు.
ఓకే సార్, అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. సో సీఎం గారు పక్కన నెంబర్ 2 హోదాలో ఉంటారు. సో విజయసాయి రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మధ్య పోరు ఎలా ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు విజయసాయి రెడ్డి నెంబర్ 2 అంటే ఆయన జైలు నెంబర్లో 2 ఉండాల్సిందే కానీ, అంతేగాని మన ప్రభాకర్ రెడ్డి గారికి సాటి రానే రారు. ఏ విషయంలో రాగలుగుతారు ఆయన చెప్పండి? ఇప్పుడు వాస్తవంగా జగన్తో కూడా కలిసి జగను సంబంధించిన అక్రమ కార్యక్రమాలు వాటన్నిటితో పాటు దగ్గరయ్యి సంపాదించుకొని ఆ విధంగా అయ్యాడే కానీ అతను నెల్లూరు వాసిగా కూడా విజయసాయి రెడ్డి అతనికి నెల్లూరు వాసి అని పేరే కానీ నెల్లూరుకు సంబంధించి అతను ఎవరెవరు వెనకాల ఉన్నారో చెప్పానండి చూద్దాము. కనీసం అట్టాటి ఫాలోయింగ్ కూడా లేకుండా ఉంది. వాళ్ళు నెంబర్ 2 అనేది మటుకు అది అక్రమంగానే కానీ అతనికి మంచి స్వభావం లేకపోతే సేవాభావంలో అట్టాటిగానే కాదు. అసలు ప్రభాకర్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి పోలికే లేనే లేదు, పూర్తిగా పోలికే లేదు.
పోలికే లేదు. సో పదవులు లేనప్పుడు ఎన్నో చేశారు వీళ్ళు, ఉన్నా కానీ ఏం చేయలేకపోయాడు ఆయన అంటారు.
నేనే
ఓకే ఓకే సార్.
చేయలేదు.
సో ప్రత్యేకించి మీరు కోవూరు నియోజకవర్గ నివాసిగా ఉన్నారు, మీ కోవూరులో ఎలా ఉంది ప్రజెంట్?
కోవూరులో ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారు. అది ఎంత మెజారిటీ అనేది మాకు తెలియకుంటుంది. కానీ తక్కువ టైంలో వచ్చారు కాబట్టి వాళ్ళు బాగానే చుచ్చుకుపోతా ఉన్నారు. అందరూ వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళు మంచితనం మంచి గుణానికే మనం పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద నమ్మకం కూడా ఉంది ప్రజలకి, వాళ్ళు ఏ విధంగా అయినా కానీ మనకు సహాయపడగలరు అని చెప్పానని. కాబట్టి కోవూరులో ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారని నమ్మకం.
దినేష్ రెడ్డి గారి ఇమేజ్ ఎంతవరకు ప్రశాంత్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉంది
దినేష్ రెడ్డి గారు అతను కూడా కష్టపడ్డాడు. పార్టీ అతన్ని యువత 40% కోటాలో 1.5 సంవత్సరం ముందు అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ప్రకటించడం, అతను సంబంధించి ప్రజల వద్దకు ప్రతి అడుగు కానీ ఇంకా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు బాగా చురుగ్గానే చేసాడు. అందరితో బాగానే ఉంటుండేది. అతని సహాయ సహకారాలు కూడా పూర్తి స్థాయిలో ఇస్తానని చెప్పానని ప్రశాంత్ రెడ్డి గారికి చెప్పారు. అదేవిధంగా చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దినేష్ రెడ్డి గారి యొక్క ప్రభావం కూడా వీళ్ళకి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు
అనుకోవచ్చు. Sir okay, Vemireddy Prashanti Reddy గారు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తండోపతండాలుగా ఆ పార్టీ నాయకులు, అభిమానులు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నారు. సో వీరి రాక వల్ల పాత తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లలో కాస్తంత అసంతృప్తి ఉన్నదని ఒక టాక్, దీనిపైన మీరేమంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే ఈ 5 సంవత్సరాల నుంచి కష్టపడి అందులో ఈ దుర్మార్గపు పాలనలో వాళ్ళు ఎదుర్కొని నిలబడిన పరిస్థితులు, వాళ్ళు వైసీపీ నుంచి వస్తున్నారనంటే దగ్గర దగ్గర వీళ్ళు ఇబ్బందులు పడిన వాటికి వాళ్ళు వచ్చే వాళ్ళకు కూడా ఎంతో కొంత సంబంధం ఉండే తీరుతుంది. వైసీపీ వాళ్ళ వల్లే తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డారు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత ఉంటుంది. కాకపోతే కూర్చొని మాట్లాడుకోవడం అట్టడి జరిగినప్పుడు ఇబ్బంది లేకుండా పోతాయి. మరీ వన్ సైడెడ్గా తీసుకొచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇది ఏం పెద్దలకు తెలియకుండా ఏం లేదు, కూర్చోబెట్టి మాట్లాడి ఇప్పుడు పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం కానీ అత్యంత అవసరం. ఇది మన తెలుగు రాష్ట్రంకి ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు యొక్క పాలన అవసరం కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న ఇంకోటి వాళ్ళకి వాళ్ళే వచ్చినప్పుడు కానీ మనతో మంచిగా కలిసిపోవడం, మనం గెలిచే విధంగా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చూసుకొని మనం దానికి పాటుపడితేనే రాష్ట్రానికి కానీ మనకు కానీ మంచిదని చెప్పానని.
ఒక విజయవంతమైనటువంటి ఒక కాంబినేషన్ చూడాలంటే, ఒక విక్టరీని చూడాలంటే కొన్ని కొన్ని కష్టాలను కూడా మనం తట్టుకోవాలి. సో వారి రాకను మీరు స్వాగతించాల్సిందే కదా ఈ కాడికి.
ఖచ్చితంగా.
సో పాత కొత్త తరం నాయకులతో కలిసి పార్టీ ఇమేజ్ బలంగా తీసుకువెళ్తూ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలంటారు. సో ఈ విషయంలో తెలుగు తమ్ముళ్ళు హ్యాపీగా ఉన్నారు?
హ్యాపీ అని అంటే బలం అయితే పెరిగింది ఖచ్చితంగా, ఈజీగా గెలుస్తాం అనేది ఉంది. కానీ వచ్చిన వాళ్ళని మనం సర్దుకోవడం అనేది మనం జీర్ణించుకొని మనసు ఇది చేసుకొని వాళ్ళతో కలిసి చేస్తే ఖచ్చితంగా ఇది సాధిస్తాము. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుందనే మటుకు సంతోషంగానే ఉండాలి రాష్ట్ర వ్యాప్తంగా.
సంతోషంగా ఉంది. ఓకే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో వరుస ప్రెస్ మీట్లు పెట్టి మీ అభ్యర్థిని అంటే ప్రశాంత్ రెడ్డి గారిని నానా దుర్భాషలు ఆడుతూ ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు అతను 6 సార్లు గెలిచాడు. 6 సార్లు గెలిస్తే 4 సార్లు తెలుగుదేశం పార్టీలోనే గెలిచాడు. కొరవ దీనిలో వచ్చి గెలిచిన తర్వాత కూడా అతను చేసిన అభివృద్ధి చెప్పుకోవాలా, అతను చేసిన మంచి పనులు చెప్పుకోవాలా, ఈ విధంగా నేను చేస్తానని చెప్పి కొత్తగా కూడా మంచి పనులు చెప్పి అట్ట ఓట్లు అడుక్కునే వాళ్ళని చూసాం. కానీ ఇతనికి ఏమీ లేకుండా ఆడవాళ్ళ మీద పడి ఏదేదో చెప్పుకొని ఆ విధంగా ఇతను ఏదో పెద్ద లబ్ధి పొందడం అనేది ఇతని యొక్క బలహీనతకు కానీ, ఇతను ఓడిపోతున్నాడని చెప్పే ఫ్రస్ట్రేషన్ కానీ నీట్గా మనకి కళ్ళకు అర్థం అయ్యేటట్టు తెలుస్తా ఉంది. ఇతను ఖచ్చితంగా ఓడిపోతాడనే భావనకు వచ్చేసాడు. అది ఖచ్చితంగా 2004 కానీ 2014 కానీ అదే విధంగా 2024 అనేది అతనికి ఆ నాలుగులు అనేది ఖచ్చితంగా ఎప్పుడో రాసేసి ఉంది. అతను ఖచ్చితంగా డిఫీట్ అనేది అది ముందే ఏర్పడిపోయి ఉంది. కాకపోతే ఇతను పూర్తిగా ఏదైనా నిజాలు మాట్లాడాలా, ఏమైనా అభివృద్ధి గురించి మాట్లాడాలా, ఇతనికి ఏ విధంగా ఓటు కావాలనో నేను ఈ విధంగా చేస్తానని మాట్లాడాలి. ఒక ఆడవాళ్ళని ఆ విధంగా తక్కువ చేసి మాట్లాడి నువ్వు లబ్ధి పొందుతావు అనుకుంటే మటుకు ఇంకొద్దిగా నష్టపోతావే కానీ నీకేం మేలు జరగదని చెప్పి మటుకు తెలిసింది.
సో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రెస్ మీట్ల పైన కామన్ పీపుల్ ఏమనుకుంటున్నారు?
అది ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతున్నాడు అనేది వీలైనంత వరకు అందరికి తెలిసిపోతుంది. వాళ్ళని ఏదో విధంగా బ్యాడ్ చేసి ఇతను లాభపడాలని చెప్పాననే కానీ వాస్తవంగా అది కానే కాదు. అసలు ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారికి రాజకీయాలతో అవసరమే లేదు. వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఏదో లాభపడాలని అవసరమే లేదు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఇసుక మాఫియా చేశాడు, గ్రావెల్ మాఫియా చేశాడు, ఏమన్నా వెంచర్లు చేశారు. ఏ విధంగా నువ్వు చేయింది ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు మట్టి మాఫియా చేసావు. నువ్వు ఈ విధంగా చేసి హైదరాబాద్లో ఇల్లులు కూడా కట్టుకున్నాడు ఆయన కొత్తగా.
ఇది ఈ మాదిరిగా అది అసలు ఈ 5 years ఖచ్చితంగా జరిగినాయి ఇవన్నీ.
అంటే ఈ 5 years అండి? okay okay.
కాబట్టి అవన్నీ లోతుగా పరిశీలిస్తే ఆయన ఏదన్నా ఉంటే అభివృద్ధి మీదనో వాటి మీద మాట్లాడాల్సిందే కానీ ఈ ప్రశాంత్ రెడ్డి గారిని కొద్దిగా తక్కువ చేసి అతను లాభపడతాం అనేట్టు మటుకు ఇంకొద్దిగా నష్టపోతాడు.
తొందర మార్పు లేదు. Okay sir.
మార్పు
సో మీరు ఒక బీసీ సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తి. మీ బీసీలు అక్కడ ఇక్కడ ఎక్కడ అని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది ఉన్నారు. సో నెల్లూరు పార్లమెంటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయంలో మీ బీసీల పాత్ర ఏంటి?
ఖచ్చితంగా రాష్ట్రంలో 50% పైగా బీసీలు ఉండరు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా 50% పైనే ఉండరు. ఏమైనా లాభపడ్డాము అని చెప్పానంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడే 23% బీసీలకి రిజర్వేషన్ తీసుకొచ్చి మొట్టమొదటి వ్యక్తి. అప్పట్లో పెత్తనందారులు వాళ్ళు ఉండే పరిస్థితుల్లోనే మార్పు తీసుకొచ్చి బీసీలు ఖచ్చితంగా శాసనసభల్లో కానీ ఇంకొక రకంగా రాజకీయంగా సామాజికంగా ముందుకు రావాలనే ఉద్దేశంతో మొట్టమొదటి వ్యక్తి 23% పెడితే ఆ దాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు 33% చేశారు. అదే విధంగా కొనసాగుతా ఉంటే మొన్న ఈయన 19లో వచ్చాడు, దాన్ని మళ్ళీ రివర్స్ టెండరింగ్ వ్యవహారాల కథల్లో బీసీ రిజర్వేషన్లు కూడా రివర్స్ చేసి 23% చేసిన వ్యక్తి ఇతను. కాబట్టి బీసీలు పూర్తిగా నష్టపోయింది ఏ గవర్నమెంట్లోనంటే ఖచ్చితంగా ఈ జగన్ గవర్నమెంట్లోనే జరిగింది. 33ని 23 చేయడం ఏందని ఎవరైనా ఇస్తే ఇంకొక పర్సెంట్ పెంచుతారు కానీ తగ్గించే పరిస్థితి లేకపోతే కనీసం అదన్నా ఉంచాలి.
అదే.
నువ్వు దేనికి తగ్గిస్తావు నువ్వు అంటే ఏమని బీసీలు అణగారిన వర్గాలుగానే ఉండాలని చెప్పాననే విషయాన్ని తెలుసుకున్నారు.
ఓకే.
తెలుసుకొని ఖచ్చితంగా బీసీలు అందరూ ఈసారి అతనికి వ్యతిరేకంగా వేస్తారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అనుకూలంగా వేస్తారు. అదే కాకుండా అతను ఎంత అవమానపరిచాడంటే 56 కార్పొరేషన్లు ఇచ్చాడు బీసీలకి. 56 కార్పొరేషన్లు ఇచ్చి 56 పైసలు నిధులు లేకుండా చేసి పెట్టి ఆఫీస్ లేదు, కుర్చీ లేదు, ఏమీ లేదు అసలుకి ఒక్కరికి. ఇప్పుడు మామూలుగా ఏదైనా కార్పొరేషన్ అంటే కనీస సహాయ సహకారాలు ఉండాలా, ఆ యొక్క కులాలని అభివృద్ధి చేసే పరిస్థితులు ఉండాలా.
అవును.
ఏమి లేకుండా నేనేమి చేసినా చెల్లొద్దనే నియంత పాలన చేస్తూ ఆ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని డైరెక్టర్లుగా చైర్మన్లు చేసి వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటూ వాళ్ళని కూడా ఏదో బిస్కెట్లు వేసి వాళ్ళని అగౌరవపరుస్తూ ఒక కులానికి సంబంధించిన వాళ్ళని పెద్దలను కానీ ఇంకోరు కానీ ఇచ్చి పెద్ద కులానికి ఏ విధమైన సహాయ సహకారాలు చేయకుండా అభివృద్ధి లేకుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ జగనే. ఇదంతా గమనించారు. చాలా వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్ లోనే ఆయన్ని తుడిచిపెట్టేశారు. 108 నియోజకవర్గాల్లో నువ్వు పనికిరావని చెప్పి అనేది తేట తెల్లం అయిపోయింది. అది కొనసాగద్ది. ఇప్పుడు ఇంకా చాలా ఊహించని విధంగా అతను పరాభవం చెందుతాడని చెప్పని నేను తెలియజేసుకున్నాను.
ఓకే సార్, మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వస్తే జయహో బీసీ సదస్సులు ఉధృతంగా ఏర్పాటు చేస్తూ మీ అభ్యర్థిని ప్రశాంత్ రెడ్డి గారి విజయం కోసంగా మీరు ముందుకు వెళ్తున్నారని చెప్పి తెలిసింది. సో బీసీలందరూ ఏకతాటి మీదకి వచ్చున్నారా ప్రశాంత్ రెడ్డి గారి విజయం కొరకు?
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు జరిగిన కోవూరులో కానీ అక్కడ బైపాస్ లో జరిగిన జీహో మీటింగ్లు కానీ చూస్తే మీకే అర్థం అవుద్ది. అసలు ఎవరు మేము కూడా ఊహించాల అంత జనాభా వస్తారని, కానీ బీసీలు అంత అవేర్నెస్ వచ్చేసి ఉంది. బీసీలు అందరూ ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారు వెన్నంటే ఉన్నారు. వారికి ఖచ్చితంగా బీసీలు పక్క నుంచి 50% ఉండే బీసీల్లో దాదాపు 40% ఓట్లు ప్రశాంత్ రెడ్డి గారికి వస్తాయని చెప్పని మేము అనుకుంటాం.
సార్, మీరు చూస్తే ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల నడ్డి విరిచేసిందని, బీసీ కులాలని అస్తవ్యస్తం చేసేసిందని మాట్లాడుతూ ఉన్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మీ ఇంటికి మేలు జరిగింది అనిపిస్తేనే మాకు ఓటేయండి అంటాడు. ఈ విధంగా పిలిపించిన నాయకుడు ఇప్పటి వరకు కూడా ఎక్కడ లేదు మనం అనుకున్న సందర్భంలో కూడా. సో ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ కుటుంబానికి మేలు జరగలేదంటారా?
ఇప్పుడు